Hello my YouTube family, నేను ఈరోజు ఒక మంచి డెకరేషన్ చేసిన 5 వినాయకుల్ని చూపించబోతున్నానండి. బయట చాలా బాగా డెకరేషన్ చేశారు. సో మీరు కూడా వినాయకుల్ని దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. సో మొన్న నేను ఒక 5 వినాయకుల్ని చూసేద్దామని చెప్పి వెళ్ళాను. చాలా బాగున్నాయండి, దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. అన్నీ అంటే చూడడం మన వల్ల కాదు. సో వినాయకుల్ని చూసి వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో వీడియో చూసేసేయండి మరి.